శుభమస్తు. శ్రీరామ జయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్. ఇలా స్తోత్రావళి సాగిపోతూనే ఉంటుంది. శుక్రవారం అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. గురువారం కూడా అమ్మవారిని పూజిస్తే ఆరోగ్య సంపద చేకూరుతుంది. గురువారమైనా శుక్రవారమైనా అలాగే మన మన వ్యక్తిగత సంకల్పాలను అనుసరించి వారంలో ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించాలి. అయితే శుక్రవారం నాటి ఆరాధన మరింత ప్రత్యేకం. గురువారానికి సంబంధించి బృహస్పతి అనుగ్రహం కోరి పసుపు రంగులో ఉండే తీపి మిఠాయిలను అమ్మవారికి నివేదన చేస్తే ఎంత ప్రయోజనం కలుగుతుందో, శుక్రవారం నాడు అదేవిధంగా అమ్మవారికి ప్రీతికరంగా తెల్లని తెలుపు వర్ణంలో ఉండేటటువంటి మిఠాయిలను, పాలకోవా, తెలుపు వర్ణంలో ఉండేటటువంటి మిఠాయి, సున్నుండలు, వీటిని నివేదనగా చేసి అందరికీ పంచిపెడుతూ ఉండాలి. గురు శుక్రవారాలలో అమ్మవారిని అర్చించే క్రమంలో ఉండే భేదం ఒకటి ఉంది. గురువారం అర్చనలో అమ్మవారికి తీపి పదార్థాలు, పులుపు పదార్థాలు అన్నింటినీ సమర్పించవచ్చు. కానీ శుక్రవారం నాటి నివేదనలలో తీపి పదార్థాన్ని మాత్రమే సమర్పించాలి, పులుపు పదార్థాన్ని తినకూడదు. సలక్షణమైన ప్రయోజనం ఒకటి కోరి మనసులో ఒక సంకల్పం ఉంది, ఉద్యోగంలో అభివృద్ధి కావాలి, పిల్లలకు మంచి మార్కులు రావాలి, స్వంత ఇంటికల సాకారం కావాలి, చదువులో మంచి రాణింపు గుర్తింపు లభించాలి, ఇలాంటి సంకల్పాలతో శుక్రవారం నాడు అమ్మవారిని పూజించే వారందరూ పాటించే నియమం ఏమిటి అంటే పులుపు రుచిని తీసుకోకపోవడం. శుక్రవారాధిపతి శుక్రుడు కదా, శుక్రుడికి సంబంధించిన రుచి పులుపు కదా. అలాంటప్పుడు శుక్రవారం నాడు పులుపు పదార్థాలు సమర్పించకుండా తీపి పదార్థాలే సమర్పించడంలో అంతరార్థం ఏమిటి? నిజంగా శుక్రగ్రహ అనుగ్రహం మనకు కావాలి అంటే ఆ పదార్థం పైన మనకుండే మమకారాన్ని మనం వదులుకోవాలి. ఏది వదులుకుంటామో పరమాత్ముడు ఆ భావననే మనకు రెట్టించిన వేగంలో అందిస్తాడు. అమ్మవారు కూడా అంతే అనుగ్రహంతో ఏ సంకల్పం మన మనసులో సదా మెదులుతుందో ఆ సంకల్పాన్ని పరిపూర్ణం చేస్తుంది. నాకు ఇది కావాలి అంటే అమ్మనే కదా అనుగ్రహించేది, సులభంగా అందించేది. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
చిన్న వయసులో ఉండే జ్ఞాపక శక్తి వయస్సు పెరిగే కొద్దీ తగ్గుతుంది. వయస్సు పెరిగే కొద్దీ కేశములు కూడా కనుబొమ్మలు సైతం పెరుగుతూ ఉంటాయి. కేశములు తెలుపు వర్ణంలోనికి మారుతూ ఉంటాయి. చర్మం ముడతలు పడుతూ ఉంటుంది. కంటి చూపు మందగిస్తుంది. జీర్ణశక్తి కూడా బాగా తగ్గిపోతుంది. కాలి నడకలో అడుగు వేసే వేగం సగానికి సగానికి పడిపోతుంది. అంటే ఎంత వేగంగా పెరుగుతూ వచ్చామో అంతే వేగంగా తగ్గిపోవడం ప్రకృతి మానవ దేహానికి చూపించేటటువంటి ఒక లక్షణం. కానీ తగ్గే కొద్దీ, వేగం తగ్గే కొద్దీ మనస్సు చురుకుదనాన్ని పొందుతుంది. వేగాన్ని అనుగ్రహించేది పులుపు రుచి, చురుకుతనాన్ని అనుగ్రహించేది తీపి రుచి. తీపికి గురువు అధిపతి, పులుపుకు శుక్రుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు. కనుకనే వారంలో గురు శుక్ర వెంట వెంటనే తగ్గే కొద్దీ పెంచుకోవలసింది విజ్ఞానం, అర్థం చేసుకోవడం, ఎదుటివారి మాటలలో ఉండే అంతరార్థాన్ని గ్రహించగలగడం. ఇలా గ్రహించగలగాలి. వినికిడి శక్తిని పెంచుకోవాలి. వింటే చాలు అనంతమైన విజ్ఞానం మనకు లభిస్తుంది. సావధానమైన మనస్సుకే సమాధానం లభిస్తుంది. లక్ష్మి అంటే ఇది అర్థం. కరెన్సీయో, బంగారమో, లేక భవంతులో, వాహనాలో, మేడలో, మిద్దెలో, కారులో ఇవి కావు. ఇవి శాశ్వతమైనవి కావు. జ్ఞానమే శాశ్వతమైనది అన్న ఆలోచనతో జ్ఞానం పెంచుకోవాలి అనే లక్ష్యం కలవారు శుక్రవారాలలో తీపి పదార్థాన్ని అమ్మవారికి నివేదనగా చేయాలి. పులుపు తినకూడదు. ఇలాంటి ఆలోచనల నుంచి, వైజ్ఞానిక అంశంలోంచే జన్మించిన వృత్తాంతాల సమాహారమే సంతోషీమాత వ్రతం. ఇలాంటి ఆలోచనలోంచి వచ్చిందే ఈనాటి కాలంలో మనమంతా కూడా పాటించే ఇతర అమ్మవారికి సంబంధించిన వైభవ లక్ష్మీ వ్రతం, ఇలాంటి వ్రతాలు. కనుక అర్థం తెలుసుకొని అర్చన చేద్దాం. భక్తిపూర్వకంగా అమ్మవారిని స్తోత్రం చేస్తే అమ్మ మన సంకల్పాలన్నింటినీ కూడా నెరవేరుస్తుంది. అమ్మ అనుగ్రహంతో అన్నింటినీ సాధించుకుందాం. అందరి క్షేమం కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. శ్రీయై నమః. శుభమస్తు.